Visakha steel plant లో మరోసారి అలజడి రేగింది. రోజుకో సమస్యతో కార్మికులకు ఇబ్బందులు సృష్టిస్తున్న యాజమాన్యం తీరును ఖండిస్తూ మళ్లీ సమ్మెకు దిగారు ఉక్కు కార్మికులు. ఉక్కు నగరం విద్యుత్ ఛార్జీల పెంపు మరియు హెచ్ఆర్ఏ తొలగింపును వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ ఈడీ వర్క్స్ వద్ద మళ్లీ ఆందోళన చేపట్టారు. వారం క్రితం నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడంపై ఉద్యమించిన కార్మికుల ఆందోళనకు దిగివచ్చింది యాజమాన్యం. ఇలా దిగివచ్చిందో లేదో మళ్లీ కార్మికులపై అధికార జులుమును ప్రదర్శిస్తూ విద్యుత్ ఛార్జీలను పెంచడంతో పాటు హెచ్ఆర్ఏని తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది విశాఖ ఉక్కు యాజమాన్యం. ఆ సమస్య తీరగానే మరో సమస్య సృష్టించి కార్మికులను ఇబ్బందులు పెడుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ రోజు సాయంత్రం నుండి మళ్లీ హెచ్ఆర్ఏ విద్యుత్ ఛార్జీల పెంపుపై ఆందోళనకు దిగారు విశాఖ ఉక్కు కార్మికులు.